December ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. దైవిక నడకలోని రహస్యములు. పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించబడెను. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటవ వచనంలో దేవుని ఆత్మ ప్రభువు మీద ఉండెను, అందువలన ఆయన సమస్తమును మౌనముగా భరించెను. ఆయన సత్యమును అనుసరించి న్యాయము కనపరిచెను. ఎటువంటి లోక ఆయుధములు లేకుండా క్రీస్తు ప్రభువు పోరాడి జయించెను. ప్రభువు తన దీనత్వము ద్వారా, సేవ ద్వారా ప్రజలను ఆకర్షించునే గాని అధికారముతో కాదు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన సువార్త ప్రకటించెను. ప్రేమ సహనములతో ఆయన సువార్తను ప్రకటించెను. ప్రజలకు సువార్తను ప్రకటించుటకు ప్రభువు మనలను కూడా అభిషేకించును. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో ప్రభువు మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధాత్మ ద్వారా దేవుని కుమారుడని వెల్లడి ఆయన. ఏ శక్తి ద్వారా ఆయన మరణమును జయించి సమస్త ఆధిపత్యము కంటేను అధికారము కంటేను శక్తి కంటేను హెచ్చింపబడెనో అదే శక్తి మనకును ఇవ్వబడి ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువు మృతులలో నుండి లేచెను. ప్రభువును మృతులలో నుండి లేపిన శక్తియే మనకు ఇవ్వబడినది. మన జీవితంలో ఎదురయ్యే ఏ సమస్యకైనా పరిష్కారం పరిశుద్ధాత్మ శక్తియే. ఈ శక్తితో మనం సమస్తమును జయించవచ్చు. Amen. Praise the Lord.